స్థానిక సంస్థల ఎన్నికలపై టీడీపీ ప్రత్యేక దృష్టి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేసిన ప్రతి కార్యకర్తకు, అభిమానులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని, అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రత్యేక దృష్టి సారించి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వేంపల్లెకు చెందిన రాష్ట్ర గిరిజన కార్పోరేషన్ డైరెక్టర్, జమ్మలమడుగు పట్టణ టీడీపీ పరిశీలకులు మేదర రవికుమార్ పిలుపునిచ్చారు. గురువారం జమ్మలమడుగు పట్టణంలో నిర్వహించిన అబ్జర్వర్లు, క్లస్టర్ యూనిట్, బూత్ ఇన్ఛార్జ్లతో నిర్వహించిన టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూపేశ్ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేర్కొన్నారు.
మరియు మన యువనేత భూపేష్ రెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టుకుంటున్నామంటే మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మీరు ఏ విధంగా కష్టపడి ఉంటారు, మిమ్మల్ని ఏ విధంగా మనమంతా స్వయం కృషితో తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం. ఇప్పుడు మనం ఈరోజు కమిటీలు వేసి అలాగే మనం అందరం కేఎస్ఎస్ పూర్తి చేసి ఉంటారు, అందరూ పూర్తి చేసి ఉంటారు. ఇద్దరినిద్దరిని ఎన్నుకుంటున్నారంటే మీరు కంపల్సరీ పార్టీ కోసం కష్టపడిన వ్యక్తిని ఎన్నుకుని ఉంటారు కదా. కాబట్టి మనం నేను ఒక చిన్న విన్నపం, మన తెలుగుదేశం పార్టీ కోసం, అలాగే మన భూపేష్ అన్నగారి కోసం, అలాగే ప్రజల సంక్షేమం కోసం కష్టపడిన కార్యకర్తలను గుర్తించి వారికి గుర్తింపు దక్కేలా చేయాలన్నది నా విన్నపం. కాబట్టి మనం భూపేష్ అన్న గారిని నెక్స్ట్ ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడ భూపేష్ అన్న గారే నిలబడతారు. భూపేష్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో మీరందరూ ఈరోజు ఇలా కలుసుకొని పార్టీ కోసం ఇలా వచ్చి మనం చేస్తున్నామంటే ఖచ్చితంగా భూపేష్ అన్న అత్యధిక మెజార్టీ జిల్లాలోనే వచ్చేలా చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మనం మనం పార్టీ కోసం రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు అన్నగారి కోసం ఎలా కష్టపడారంటే అలా కష్టపడి ఉంటారు. అందుకే చెప్తున్నాను, మనమంతా కేఎస్ఎస్ పూర్తి చేసిన తర్వాత బూత్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ ఏ సమస్యలు ఉన్నా కూడా మళ్ళీ మన అన్నగారికి తెలియజేయండి, ఖచ్చితంగా తెలియజేయండి. ఎన్నో కేసులు కూడా మీరు అనుభవించుంటారు, అవి కూడా తెలియజేయండి. టౌన్ వరకు వస్తే టౌన్ లో ఎన్ని వార్డులు ఉన్నాయో అన్ని వార్డులు కూడా మళ్ళీ నాకు ఒకసారి తెలియజేయండి. అది అన్నగారికి తెలియజేస్తాను. తెలియజేసి కష్టపడిన కార్యకర్తలను మళ్ళీ గుర్తించండి. గుర్తించి వారందరికీ అత్యున్నత పదవులు కూడా రావాలి. అలాగే ఇప్పుడు మనకు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. మన అన్నగారు ఎవరినైతే నిలబెడతారో, క్యాండిడేట్ ని నిలబెడతారో ఆ క్యాండిడేట్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత మళ్ళీ మీదే, ఖచ్చితంగా మళ్ళీ మీదే. ఎందుకంటే అన్న ఆషామాషిగా నిలబెట్టాడు. నిలబెట్టిన తర్వాత మనం చేయాల్సింది ఒకటే, మనకేంటి ఆ వార్డులో అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. గెలిపించిన తర్వాత అన్న పేరు ఆటోమేటిక్ గా చంద్రబాబు నాయుడు సార్ గారికి వెళ్తాది మళ్ళా.
ఖచ్చితంగా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అన్నకు మళ్ళీ అత్యంత మంచి పేరు వస్తుంది. అన్న అడిగిన దాన్ని మీకు అన్ని చేసి సమకూరుస్తారని ఆశిస్తూ నాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క నమస్కారాలు.